అందరికీ నమస్కారం అండి. నా పేరు అమ్మా శ్రీనివాస్ నాయుడు, రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్. ఈ రోజున శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు మా నుంచి దూరమైనా కానీ భౌతికంగా వారు మా మధ్యనే ఉన్నారు. చరిత్రలో మనం చూస్తున్నాం, ఈ రోజు కూడా వర్ధంతి, ఆయన యొక్క జయంతి అట్టహాసంగా జరుగుతుంది అంటే ఒక రంగా గారే. భారతదేశంలో 2 లక్షల పైచిలుకు విగ్రహాలు ఉన్న ఏకైక నాయకుడు. అదేవిధంగా ఆయన బడుగు బలహీన వర్గాల కోసం ఆయన క్రిస్మస్ పండుగ రోజున ఎస్సీ ఎస్టీలకి వారికి స్థలాల నియామకం కోసం ఆ రోజున ఆయన కూర్చోవటమైనది. కానీ కొంతమంది దుష్ట శక్తులు ఆయన్ని అంతమొందించి మా నుంచి దూరం చేయటమైనది. కానీ ఆ లోటు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున మాకు మా అందరి మధ్యన ఆయన ఉండి రాబో రోజుల్లో మేము బలంగా ప్రతి గ్రామంలో అన్ని కులాలతో కలుపుకుంటూ బడుగు బలహీన వర్గాల్ని, బీసీల్ని, మైనార్టీల్ని, ఎస్సీ ఎస్టీలను కూడా కలుపుకుంటూ మేము రాజ్యాధికారం దిశగా శ్రీ పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేసుకుంటామని ఈ రోజున శ్రీ రంగా గారి వర్ధంతి సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. జై కాపు, జై జై కాపు.